దువ్వాడ జగడంలో కొత్త ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. దివ్వెల మాధురికి ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న కారును ఢీకొంది మాధురి కారు. ఈ ప్రమాదంలో దివ్వెల మాధురికి గాయాలయ్యాయి. వెంటనే పలాస ప్రభుత్వాసుపత్రికి ఆమెను తరలించారు. పలాస మండలం లక్ష్మీపురం టోల్గేట్ దగ్గర ఘటన జరిగింది. అయితే ఇది రోడ్డు ప్రమాదం కాదు, నేనే కారుని ఢీకొట్టానంటూ వాణి ఆరోపణలు చేస్తున్నారు. భరించలేక, ఆ వాణి చేస్తున్న ఆరోపణలు భరించలేక ఈ ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను, అందుకే నేనే కారుని ఢీకొట్టానని మాధురి చెప్తున్నారు. నాకు చికిత్స అందించవద్దు, నాపై పిల్లలపై ట్రోల్స్ తట్టుకోలేకపోతున్నా, నాకు చనిపోవాలనుంది అని అంటున్నారు మాధురి. మెరుగైన చికిత్స కోసం మాధురిని విశాఖ తరలించారు.
మాధురిది ఆత్మహత్య ప్రమాదమా? ఇదే ఇప్పుడు అంతట్లెక్క చర్చనీయాంశం అవుతుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి,
అనుకున్నానండి. అక్కడికొచ్చి నాకు నాకు అమౌంట్ అవి పెట్టాను కదా! రైట్స్ అన్నీ ఉన్నాయి. ఎళ్లి ధర్నా చేద్దాం అన్నీ అనుకున్నాను. మార్నింగ్ కొంచెం ప్రెస్ మీట్ వాళ్ళొచ్చారు. ప్రెస్ మీట్ పెట్టాను. తర్వాత పిల్లలు కొంచెం ఏదో కొంచెం బాగా డల్ అయ్యి ఏడుస్తున్నారని అమ్మ చెప్పింది. సరే నేను అక్కడికొచ్చాక పోనీ మళ్ళీ వెనక్కొద్దాము ఏంటని శ్రీకాకుళం ముందు బయలుదేరాను యాక్చువల్‌గా. బయలుదేరినప్పుడు పిల్లలు సడెన్‌గా కాల్ చేశారు. మేమేం చేశాము ఆంటీకి? మేమేమైనా ఎప్పుడైనా అన్నామా? మేమేం చేశాము? అందరూ అడుగుతున్నారు అమ్మా డిఎన్ఏ టెస్ట్‌లు ఎందుకు మీకు చేయమంటున్నారని క్లాస్‌లో పిల్లలు. ట్యూషన్‌కెళ్తే ట్యూషన్ దగ్గర అడుగుతున్నారని. చిన్న పిల్లల మనసులు ఎంత గాయపడి ఉంటే చెప్పండి మీరు వాళ్ళ పిల్లలు. అలా అలా అడిగేసరికి చాలా బాధ అనిపించింది. ఇలా హైవే మీదకి ఫాస్ట్‌గా వెళ్తూ ఒక లారీకి ఏదైనా గుద్దేద్దాం అనిపించింది ఫాస్ట్‌గా వచ్చి. లారీ గుద్దు గుద్దుదాం అనుకునేలోపు ఇలా ఏడుస్తున్నప్పుడు కొంచెం కళ్ళు ఇదయ్యి కొంచెం లారీకి హిట్ అయిపోయి కార్‌కి హిట్ చేశాను. చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ చచ్చిపోయినాను అనుకున్నాను. మీరు చూసే ఉంటారు కార్ అవి. కానీ ఎలా బ్రతికానో నాకైతే తెలీదు. తలకేదో బ్లడ్ క్లాట్ అయిందంట. ఇప్పుడు సిటీ స్కాన్ చేయించమన్నారు. ఇక్కడ సరైన సదుపాయాలు గవర్నమెంట్ హాస్పిటల్‌లో లేవు.
హాస్పిటల్లో ఏ ఏ పరీక్షలు చేశారు?
హాస్పిటల్‌లో స్టార్టింగ్ పోలీసులు కొంచెం బానే రెస్పాండ్ అయ్యారు. వెళ్ళిన వెంటనే అంతా రాసుకున్నారు. సూసైడ్ చేసుకున్నాను అది ఇది నోటు. నేను చెప్పాను నా పిల్లలకి ఇలా జరగడం వల్ల నేను ఇలా చేసుకున్నాను. కొంచెం యాక్షన్ తీసుకోండి ఆవిడ మీద అంటే, నేను ట్రీట్మెంట్ తీసుకోను లేకపోతే అంటే మేము తీసుకుంటామమ్మా, తీసుకుంటాం యాక్షన్ తీసుకో అని చెప్పారు. మరి తీసుకున్న తర్వాత మరి ఎవరిని ఫోన్ కాల్స్ వచ్చాయో, ఎవరు ఏం చేశారో మరి నాకు తెలీదు. మరి ఈ గవర్నమెంట్ ఏమైనా వాళ్ళకి పోలీసులకి మరి ఏమైనా ఇన్‌స్ట్రక్షన్స్ ఇచ్చారో ఏమో తెలీదు. చాలా రూడ్ బిహేవ్ చేశారు. పేషెంట్ అని కూడా చూడకుండా చాలా ర్యాష్‌గా బిహేవ్ చేశారు. కనీసం మీడియా వాళ్ళకి రమ్మనండి, మీడియా ముందు నాకు అన్నీ చెయ్యండి, ఏం అడగాలన్నా మీరు అడగండి అని చెప్తే కనీసం మేము మన మీడియాని కూడా అలో చేయలేదు. మా వాళ్ళని కూడా అలో చేయలేదు. ఆహ్, బ ఆల్కహాల్ తాగింది ఈమె, ఆల్కహాల్ టెస్ట్ చేయండి అని ఎవరో చెప్పారంట ఫోన్ చేసి. మరి వీళ్ళ రూల్సో నాకు తెలీదు. నేనైతే బ్రీత్ అనలైజర్ చేయండి, ఆల్కహాల్ తెలిసిపోతుంది కదా! నేను తాగితే బ్లడ్ టెస్ట్‌లు అవసరం ఏముంది? బ్రీత్ అనలైజర్ మరి ఇప్పుడు drunk and drive breath analyser చేస్తారా? ప్రతి ఒక్కరికి బ్లడ్ టెస్ట్‌లు చేస్తారా? బ్రీత్ అనలైజర్ చేయండి అంటే బ్లడ్ టెస్టే చేయాలన్నారు. నేను ఒప్పుకోను, బ్రీత్ అనలైజర్ చేయండి అని చెప్పాను. బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తారు. జీరో వచ్చింది. జీరో వచ్చింది కదా అంటే డీఎస్పీ గారు బలవంతంగా పట్టించుకొని ఆ అమ్మాయికి తీయండి బ్లడ్ లాగండి అది ఇది అంటే నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే బాగోదు.
నేను ఇక్కడ ఊరుకోను, నేను కేకలు పెట్టి మీడియాకి పిలుస్తాను అంటే కొంచెం తగ్గారు.
ఇప్పుడు ఎలాగో బయటపడినట్టే కనిపిస్తుంది, ప్రాణహాని అయితే తప్పిందనే అనుకోవచ్చు. సో ఏంటి నెక్స్ట్ మీరు దీన్ని ఏ విధంగా చూసుకుంటున్నారు?
నెక్స్ట్ ఇప్పటికైనా ఆవిడ నా కూతుర్ల మీద చేసిన ఎలిగేషన్స్కి అందరూ పోలీసుల వ్యవస్థని యాక్షన్ తీసుకోమని కోరుకుంటున్నాను. జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎవరికి కష్టం వచ్చినా ఉంటారంటారు, మరి ఆడపిల్లకి నాకు కష్టం వచ్చింది, కొంచెం అయినా చూడమని నేను కోరు కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్కి. మాకు ఏ విధంగా సపోర్ట్ చేస్తారో, లేకపోతే ఇదే విధంగా నన్ను ఇంకా హెరాస్ చేయాలని చూస్తారో వాళ్ళకే వదిలేస్తున్నాను. డిమాండ్ అంటే ఆవిడ మీద యాక్షన్ తీసుకోవాలండి, ఆవిడని అరెస్ట్ చేయమనండి. అది ఇది ఎందుకు అలాగా మాట్లాడిందో క్వశ్చన్ చేయండి, లీగల్గా యాక్షన్ తీసుకోమనండి.
దువ్వాడ వాణి చేస్తున్నటువంటి ఆరోపణలు నాతో పాటు పిల్లల్ని కూడా తీవ్ర ఆవేదనకు గురి చేశాయి. పిల్లల్ని తోటి పిల్లలు కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలా బాధ అనిపించి సూసైడ్కి ప్రయత్నించాను. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఈ యొక్క ఘటనకి పాల్పడ్డానని చెప్పి మాధురి చెప్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, టీవీ నైన్, శ్రీకాకుళం జిల్లా.